విశాలమైన ప్రాంగణంలో డిజిటల్ తరగతులు, లైబ్రరీ, NCC, అత్యాధునిక బోధనా పద్ధతులు ఇలా సకల సౌకర్యాలకు నిలయమైన బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఆహ్వానం పలుకుతోంది. స్వయం ప్రతిపత్తి హోదాతో రూపుదిద్దుకుని ఉన్నతమైన నాణ్యతా ప్రమాణాలతో బోధనకు సిద్ధమైంది. ప్రభుత్వ కళాశాలలో మొదటి విడతలోనే దాదాపు సీట్లన్నీ భర్తీ అయ్యేలా వినూత్న ప్రచారాలతో అధ్యాపక బృందం విద్యార్థులను ఆకర్షిస్తోంది.
నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు యూజీసీ ఇటీవలే స్వయం ప్రతిపత్తి హోదా కల్పించింది. తెలంగాణ విశ్వవిద్యాలయం పరిధిలోనే కొనసాగిన కోర్సులు, సిలబస్లో మార్పులు చోటు చేసుకునేందుకు కళాశాలకు ఆస్కారం ఉంటుంది. స్వయం ప్రతిపత్తి హోదాతో వసతులు, బోధనలో నాణ్యతా ప్రమాణాలు పెరిగి విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని అధ్యాపక బృందం చెబుతోంది. తాజా పరిణామాలతో విద్యా బోధనలో చోటు చేసుకునే మార్పులను విద్యార్థులకు వివరిస్తూ కళాశాలకు విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. కళాశాలలో తెలుగు, ఆంగ్ల, ఉర్దూ మాధ్యమాల్లో తొమ్మిది కోర్సులున్నాయి. బీఏలో వంద శాతం, బీకాంలో ఎనభై, బీఎస్సీలో డెబ్బై శాతం సీట్లు భర్తీ అవుతున్నాయి. బోధన్ డివిజన్లోనే NCC ఉన్న ఏకైక కళాశాలగా ఈ ప్రభుత్వ విద్యా సంస్థకు గుర్తింపు ఉంది. ఇప్పటివరకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ వర్తించే సి సర్టిఫికెట్ పదిహేను మంది పొందారు. మొత్తం మంజూరైన ఇరవై ఏడు పోస్టుల్లో తొమ్మిది మంది శాశ్వత, తొమ్మిది మంది ఒప్పంద అధ్యాపకులు పనిచేస్తున్నారు. మిగతా తొమ్మిది మంది అతిథి అధ్యాపకులతో బోధన కొనసాగిస్తున్నారు. ఫలితాల్లో నలభై శాతం వరకు ఉత్తీర్ణత సాధిస్తున్నారు. సైన్స్, డిజిటల్, లాంగ్వేజ్ ల్యాబ్లు అందుబాటులో ఉన్నాయి.
సో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ నైన్టీన్ ఎయిటీ త్రీలో అయింది. ఒక ఏడు రూమ్లతో స్టార్ట్ అయింది. ఇప్పుడు నలభై రెండు రూమ్లతో మూడు బ్లాకులుగా విభజించబడింది. సో దీంట్లో నాలుగు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఓ వర్చువల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, రెండు వందల దాకా కంప్యూటర్స్ ఉన్నాయి, ముప్పై మంది దాకా lecturers, assistant professors, associate professors కూడా మా కాలేజీలో ఉన్నారు. మా కాలేజీకి గత రెండు నెలల క్రితం ఆటోనమస్ స్టేటస్ వచ్చింది, అంటే స్వయం ప్రతిపత్తి వచ్చింది. డిగ్రీ కాలేజ్కు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కు ఆటోనమస్ స్టేటస్ రావడం అంటే ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. ఈ ఆటోనమస్ స్టేటస్ వస్తే మనం అకాడమిక్గా ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు. అలాగే ఎగ్జామినేషన్స్ కూడా మనమే కన్ మనమే కండక్ట్ చేయొచ్చు. అంటే ఇది జస్ట్ లైక్ ఒక మినీ యూనివర్సిటీ లాగా ఉంటుంది. సో ఈ కాలేజ్ కూడా ఎంత seven hundred seven point seven acres ఏరియాలో ఉంది. సో వీర ఇవన్నిటినీ కూడా విద్యార్థులు తమ భవిష్యత్తుకు ఉపయోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను.
కార్పొరేట్కు ఏమాత్రం తీసిపోకుండా అన్ని వసతులు, అత్యాధునిక బోధనా పద్ధతులు, ల్యాబ్ సదుపాయాలు ఉన్న బోధన డిగ్రీ కళాశాలలో విద్యార్థులు చేరాలని కళాశాల అధ్యాపక బృందం విజ్ఞప్తి చేసింది.